తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క మధ్యాహ్నకాల ప్రార్థనలకు ఆహ్వానం. అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభు వారి నామమున శుభములు. దైవజనులందరికీ కూడా వందనాలు. మరి ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరిచి ప్రార్థనలో కొనసాగుదాం. దేవునికి స్తోత్రాలు. దాసుల ప్రార్థన తప్పక యొసగెడు యేసు నాయకుడే మా వేల్పు. దాసుల ప్రార్థన తప్పక యొసగెడు యేసు నాయకుడే మా వేల్పు. దోషములు చేయు దుర్జనుడైనను దోషిలోక పరవాసి చేయునట. దాసుల ప్రార్థన తప్పక యొసగెడు యేసు నాయకుడే మా వేల్పు. జనరహిత స్థలమున జని వేడెడి మనుజుల ప్రార్థన వినుచుండున్. జనరహిత స్థలమున జని వేడెడి మనుజుల ప్రార్థన వినుచుండున్. తన పాదము నమ్మిన సాధుత్తమ జనులను చూచిన సంతసమిడునట. దాసుల ప్రార్థన తప్పక యొసగెడు యేసు నాయకుడే మా వేల్పు. మది విశ్వాసము కూడిన ప్రార్థన సదయత వినుటకు చెవులోగున్. మది విశ్వాసము కూడిన ప్రార్థన సదయత స సదయత వినుటకు చెవులోగున్. హృదయము కనుగొని ఉచిత సమయమున కుదురుగా భక్తుల కోర్కెలీచునట. హృదయము కనుగొని ఉచిత సమయమున కుదురుగా భక్తుల కోర్కెలీచునట. దాసుల ప్రార్థన తప్పక యొసగెడు యేసు నాయకుడే మా వేల్పు. ముదమున నిద్దరు ముగ్గురు ఒకచో పదిలముగా తను ప్రార్థింపన్. ముదమున నిద్దరు ముగ్గురు నొకచో పదిలముగా తను ప్రార్థింపన్.
వదలక తానట వచ్చియుందునని మృదువుగా పలికిన కృతరక్షణుడట. వదలక తానట వచ్చియుందునని మృదువుగా పలికిన కృతరక్షణుడట. దాసుల ప్రార్థన తప్పకయు సగెడు యేసు నాయకుడే మా వేల్పు. దోషములు చేయు దుర్జనుడైనను దోసిలోగ పరవాసి చేయునట. దాసుల ప్రార్థన తప్పకయు సగెడు యేసు నాయకుడే మా వేల్పు. దాసుల ప్రార్థన తప్పకయు సగెడు యేసు నాయకుడే మా వేల్పు. యేసు నాయకుడే మా వేల్పు. ప్రార్థన చేసుకుందాం. మధ్యాహ్న కాల ప్రార్థనలకు మరి ఒకసారి ఆహ్వానం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, కనికర సంపన్నుడవు, నీకే స్తోత్రాలు నాయన. ఇదిగో ఈ యొక్క పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న Calvary Kiranalu గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డకును తోడు నీడై ఉండండి. ఈ బిడ్డలు ఉదయకాలంనే లేచి నాయన పరిశుద్ధ గ్రంథం చదివి ప్రార్థించి మీతో సహవాసం చేసి మీ సన్నిధానంలో గొప్ప మేళ్లు పొందుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు. ఈ కుటుంబాల్లో ఉన్న ప్రతి బిడ్డకు సాధారణ అవసరతలు తీర్చండి నాయన. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనున్న నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడని కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండు ప్రకారం దీవించండి, ఆశీర్వదించండి. మీరు ఆదుకుని ఆయన ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. వీరు కోరినట్లుగా వీరికున్న కుటుంబ బాధల నుంచి, కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేసి వారికి సహాయం చేయండి. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక అని సెలవిచ్చినట్లుగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. దేవా, మరి వీరు చింతపడుతుంటుండగా దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడు అని ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు ఆరు ప్రకారం నాలుగు ఐదు ప్రకారం దీవించి ఆశీర్వదించండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, దేనికి చింతపడి బాధపడి మేమేం చేయలేము నాయన. నీ మీద ఆధారపడినప్పుడు, నీ సన్నిధానంలో మేము కూర్చున్నప్పుడు, ప్రార్థించినప్పుడు, ఆధారపడినప్పుడు మీరు సహాయం చేయగల శక్తిమంతుడు నాయన. నాయన, స్వస్థత లేని బిడ్డలకు స్వస్థత దయచేయండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ఆదరించండి, ముట్టండి, స్వస్థపరచండి నాయన.
నాయన తండ్రి, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించనని కీర్తనలు నూట ఏడు ఇరవై ప్రకారం దీవించి ఆశీర్వదించండి, సహాయం చేయండి అయ్యా. దేవాది దేవా, మీకు స్తోత్రాలు నాయన. స్వస్థతనిచ్చే దేవుడు, రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించిన, రోగం కలుగగా నీవే వారిని స్వస్థపరచుదన్నావు. కీర్తనలు నలభై ఒకటి మూడు ప్రకారం ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. ఏ స్థితిలో ఉన్నా అది తక్కువ స్థితి కానీ భయంకరమైన స్థితి కానీ ప్రతి ప్రతి పరిస్థితి నుంచి లేవనెత్తమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని బిడ్డలకు ధైర్యం దయచేయండి. మీ కృప కుమ్మరించి నడిపించమని వేడుకుంటున్నానయ్యా. వృద్ధులకు స్వస్థత దయచేయండి నాయన. వృద్ధాప్యమందు నన్ను విడనాడకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకము అని సెలవిచ్చినట్లుగా ఆ ప్రార్థనలకు జవాబు దయచేయండి ఆయన. సేవకులకు స్వస్థత దయచేయండి నాయన. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక అన్న వాక్యాన్ని నెరవేర్చండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుంచి యెహోవా వారిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నింటినీ కాపాడును, వాటిలో ఒకటి అయినను విరిగిపోదని కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిది ఇరవై ప్రకారం దీవించి ఆశీర్వదించమని స్వస్థపరచమని వేడుకుంటున్నానయ్యా. దయతో వారిని జ్ఞాపకం చేసుకునండి అయ్యా. మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డలకు జ్ఞానం దయచేయండి నాయన తండ్రి. వాక్యం సెలవిస్తుంది, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనసునందు మనుషుల దయందును వర్ధిల్లుచుండెనని లూకా రెండు యాభై రెండు ప్రకారం ప్రతి బిడ్డను దర్శించండి, జ్ఞానం దయచేయండి, మీ కాపుదల దయచేయండి, ఎదుగుదల దయచేయండి నాయన తండ్రి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలమని సామెతలు ఒకటి ఏడు ప్రకారం నాయన బిడ్డలకు భయభక్తులు దయచేయండి. నీ సన్నిధానంలో నీ మీద ఆనుకొని వారు నడుచుకున్నట్లు సహాయం చేయండి ఆయన. ఎగ్జామ్స్ రాసిన ప్రతి బిడ్డలు మంచి రిజల్ట్స్ దయచేయమని టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్న ఈ బిడ్డలను, కొంతమందికి మంచి రిజల్ట్స్ వచ్చింది, ఇంకా కొంతమందికి రావాల్సి ఉన్నదయ్యా, వారికి సహాయం చేయండి నాయన. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకము, నేను నీకు సహాయం చేస్తుందనని చెప్పుచూ నీ కుడి చేతిని పట్టుకొనిచున్నానని బిడ్డలకు ధైర్యం దయచేయండి, వారికి మంచి విజయం దయచేయండి నాయన. ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ వచ్చి వారి ఈ దేంట్లో చేరాలని ప్రయత్నిస్తున్నారో వాటన్నిటి విషయంలో సహాయం చేయమని వేడుకొంచున్నాను. ఉద్యోగాల విషయంలో సహాయం చేయండి నాయన. నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటున్నాను యోబు నలభై రెండు రెండు ప్రకారం నాయన సహాయం చేయమని ఆశీర్వదించమని నాయన. నీ సహాయం ద్వారా నాయన తండ్రి ఏది నిష్ఫలం కాదని నువ్వు సహాయం చేసే దేవుడు అని వారికి ధైర్యం దయచేయమని వేడుకొంచున్నాను నాయన. స్తోత్రము స్తోత్రం స్తోత్రం నాయన తండ్రి. వారు చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లో మీరు సహాయం చేయండి నాయన. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలంలో సరళం చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విరగొట్టేదను అని యెషయా నలభై ఐదు రెండు ప్రకారం నాయన ఈ ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు వారి వారి సా ఏం చేయవలెనని వారు ఎదురు చూస్తున్నారు. అన్ని విషయాల్లో మీ వాక్య ప్రకారం ఆ బిడ్డలకు వారి స్థలాలను, వారు చేస్తున్న చేయబోతున్న ప్రతి పనులను సరళం చేయమని మొరపెడుతున్నానయ్యా. ఉద్యోగం వచ్చిన వాళ్లకు నాయన ఆ స్థలాల్లో ఉద్యోగ అభివృద్ధి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నమ్మకమైన వానికి మెండు దీవెనలు మెండుగా కలుగునన్నావు తండ్రి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ప్రకారం దీవించండి. తన పనిలో నిలు నిపుణత గలవానిని సూచితవా, అల్పులైన వారి ఎదుట కాదు కానీ రాజుల ఎదుటనే నిలుచునని ఆ బిడ్డలకు ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నా ఏ విధంగా ఉన్నా కూడా మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా, నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా చేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన పరిశుద్ధుడా, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి పనిచేయి స్థలాల్లో సమస్యలను దూరపరచండి నాయన. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వారిని మిత్రులుగా చేయనని సెలవిచ్చిన దేవ, సామెతలు పదహారు ఏడు ప్రకారం బిడ్డలకు సహాయం చేయమని, ఎక్కడ ఏ శత్రుత్వం లేకుండా వారిని ఆశీర్వదించి ఆదరించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను. ప్రతి బిడ్డకు కాపుదలు దయచేయండి నాయన. ఆయన తండ్రి ఆయన తన రెక్కలతో కప్పును, నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యం కేడము డాలునై ఉన్నదని కీర్తనలు నాయన తొంభై ఒకటి నాలుగు ప్రకారం ప్రతి బిడ్డలకు కాపుదల దయచేయండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యం తన ప్రజల చుట్టూ ఉండునని కీర్తనలు నూట ఇరవై ఐదు రెండు ప్రకారం నాయన వారికి కాపుదల దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం నాయన, స్తోత్రం స్తోత్రం నాయన. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలను దూరపరచండి నాయన. వారికి అప్పుల నుంచి విడుదల దయచండి. వ్యాపార అభివృద్ధి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. బిడ్డలను దీవించండి నాయన. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లుదునని సెలవిచ్చిన దేవా, సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదు ప్రకారం ఆ బిడ్డలకు సహాయం చేయండి నాయన. మీకు స్తోత్రం నాయన. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందురన్నావు తండ్రి. వారి జీవితాల్లో మంచి తెలివి జ్ఞానం దయచేసి వ్యాపారంలో అభివృద్ధి దయచేయండి. అయినా భయభక్తులు కలిగి నీతి న్యాయాలతో వ్యాపారం చేయనట్లుగా వారిని ప్రేరేపించి నడిపించమని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నాయన నూతనమైన భవిష్యత్తు ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు. నువ్వు పైవాడవుగా ఉందు కానీ క్రిందివాడవుగా ఉండనన్నావు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది పద్నాలుగు ప్రకారం బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో సహాయం చేయండి. భార్య భర్తల బాధ్యతలను జ్ఞాపకం చేసుకుంటున్నాను నాయన. ఆశీర్వదించండి, వారికి సహాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు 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 నాయన పరిశుద్ధుడ. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారికి సుఖప్రసవం కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. విధవరాండ్లను అనాథలను ఆశీర్వదించండి, దర్శించండి నాయన. చావు బ్రతుకుల మధ్య ఉన్న బిడ్డలకు జీ జీవితం దయచేయండి. ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి. తప్పిపోయిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను, మీరు సమకూర్చమని వేడుకుంటున్నాను.
ప్రియమైన వారు మరణించిన వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి కన్నీరు తుడవండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. కుటుంబాల్లో ఉన్నటువంటి ఈ యొక్క Calvary Kiranaluలో ఉన్నటువంటి భార్యాభర్తలను, తల్లిదండ్రులను, పిల్లలు పిల్లలను సమాధానం దయచేయండి నాయన. కుటుంబాలు కుటుంబాలుగా ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. ఈ కుటుంబాల్లో ఉన్నటువంటి చింత, బాధ, మానసిక ఆందోళన, కోపం, ఒంటరితనము, నిరుత్సాహము వీటన్నిటిని దూరపరచండి నాయన. వారి చెడు అలవాట్లను దూరపరచండి. ధూమపానము, వ్యభిచారము, మద్యపానాలకు దూరపరచండి నాయన. నాయన మంత్ర ప్రయోగాలను దూరపరచండి నాయన. ఆవేశపూరితమైన సమస్యలను దూరపరచండి అయ్యా. ఆ బిడ్డల జీవితాలు కట్టుమని వేడుకుంటున్నాను నాయన. తండ్రి, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి ఉండే భాగ్యం దయచండి. దేవుని ప్రేమను తెలుసుకుని నీ నడిపింపులో దేవుని చిత్తాన్ని ఎరిగి ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకొని నాయన నీకు సాక్షి బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయండి. కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి. ఈ దినం నా వివాహ మహోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలు, నూతన సంవత్సర దయా కిరీటాలు పొందుకున్న బిడ్డలను దీవించండి నాయన. గృహ ప్రవేశాలను ఆశీర్వదించండి అయ్యా. మీకు స్తోత్రాలు. ప్రతి విషయంలో బిడ్డలకు మీ సహాయము, మీ ప్రేమ, మీ ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నాయన మీకు సన్నిహితంగా ఉండి పరిశుద్ధాత్మ దేవ మిమ్మల్ని పొందుకొని పరిశుద్ధాత్మ ఫలాలు వరాలతో నింపబడినట్లు ప్రతి ఒక్కరూ మీ సేవకులుగా ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను. ఇంకా ఎంతమంది బిడ్డలు నాయన ప్రార్థన విజ్ఞాపనల కొరకు మొరపెట్టి ఉన్నారు, అడిగి ఉన్నారు. మేము ఎంతమంది గురించి ప్రార్థించున్నాము మరి ఒకసారి అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, వారికి సహాయం చేయండి. ప్రతి సమస్య నుంచి విడుదల దయచండి నాయన. ఈ Calvary Kiranaluను ఇంకా వేరే వాళ్ళకు పరిచయం చేసిన వారి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి వారి సమస్యలను దూరపరచండి. వారందరూ కూడా నాయన నీలో సంతోషించి ఆనందించే భాగ్యం దయచేయమని అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క Calvary Kiranalu స తండ్రి సహవాసంలో ఉన్న ప్రతి బిడ్డను నడిపించడానికి మీరు ఏర్పరచుకున్న మోషే గారిని బట్టి స్తోత్రం. బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి. మీ కృపలో వర్ధిల్ల చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు. ఆయనను, ఆయన భార్య బిడ్డలను, తల్లిదండ్రులను, వారి బంధుమిత్రులను, ఆయన చేస్తున్న ఉద్యోగంలోను సమాధానం, నెమ్మది, ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా. అదేవిధంగా ఆయన శ్రావణిని బట్టి, శ్రావణమ్మ భర్తను బట్టి, కుమార్తెను బట్టి స్తోత్రాలు. ఇచ్చిన కుటుంబాన్ని బట్టి స్తోత్రం. ఆమె ఉద్యోగ విషయంలో సహాయం చేయండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి నాయన. అదేవిధంగా తండ్రి ఆమె చేస్తున్న పరిచర్యలను, భర్త చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించమని, నడిపించమని వేడుకుంటున్నాను. నాకు తోడుగా ఉన్న దేవా, ఇక ముందు నుంచి కూడా మీరే నన్ను నడిపించండి. మరణ పర్యంతం వరకు నమ్మకంగా ఉండము, నీకు జీవ కిరీటం ఇచ్చేదనన్న వాక్యము నా పట్ల, మా అందరి పట్ల నెరవేర్చమని వేడుకుంటున్నాను. మేమందరము పరలోక వారసులం నాయన, పరలోకంలో నివసించేటువంటి వారం. భూమి మీదకి వచ్చిన తర్వాత